డెన్మార్క్లోని ఫానో తీరంలో ప్రపంచంలోనే అతిపెద్ద కైట్ ఫెస్టివల్ కన్నుల విందుగా సాగింది. కైట్ ఫెస్టివల్ని తిలకించడానికి పలు దేశాల నుంచి ప్రజలు భారీగా తరలివచ్చారు. పలు సంస్కృతులు, సంప్రదాయాలు ఉట్టిపడేలా రూపొందించిన పతంగులను ఎగరవేశారు. గత నలభై ఏళ్ల నుంచి కైట్ ఫెస్టివల్ని నిర్వహిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. ఈసారి మరింత కళాత్మకంగా దీన్ని జరుపుతున్నట్లు వివరించారు. ఇందుకోసం గాలిపటాలు ఎగరవేసేవారు సైతం ప్రత్యేకమైన వేషధారణలతో రావాల్సిందిగా కోరినట్లు చెప్పారు.